హాయ్ అండి, welcome to our channel. ఈ కర్రీ ఏమిటా అని చూస్తున్నారండి. చాలా ఈజీగా టెన్ మినిట్స్లో చేసేసుకునే కర్రీ అండి ఇది. మనం లేట్గా లేచిన టైం అయిపోతుంది అన్నప్పుడు, తొందరగా లంచ్ బాక్స్ కట్టాలన్నప్పుడు ఈ ఒక్క పొడి ఉంటే చాలండి, ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కేవలం టెన్ అంటే టెన్ మినిట్స్ అండి. కర్రీకి అయితే ఎక్కువ టైం పట్టదు. ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో నేను చూపిస్తాను, వచ్చేయండి. ఒక పొయ్యి మీద ఒక బాండి పెట్టుకోవాలండి. పెట్టుకొని అందులో ఆయిల్ అయితే పోసుకోండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. ఫస్ట్ ఎల్లుల్లిపాయలు తాలింపుకి కావాల్సినవి ఒక ఆరు ఎల్లుల్లిపాయలు అండి. నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ పౌడర్ అయితే తీసుకున్నాను, సిక్స్ ఎల్లుల్లిపాయలు. అట్లానే పచ్చిశనగపప్పు అండి, కొంచెం పచ్చిశనగపప్పు ఫ్రై అవనివ్వండి కొద్దిసేపు. ఎల్లుల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. పప్పు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ మినపప్పు అండి. నెక్స్ట్ వచ్చి జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టూ త్రీ త్రీ ఎండుమిర్చి అండి, ఎందుకంటే అందులోనే మనం పచ్చిమిర్చి కూడా వేసుకుంటాము. అట్లానే కరివేపాకు వేసేసి మంచిగా ఫ్రై అవనివ్వండి. ఆ తర్వాత ఒక టూ ఆనియన్స్ అండి, టూ ఆనియన్స్ ఒక ఫోర్ పచ్చిమిర్చి అండి వేసుకోండి. మగ్గనిచ్చిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ అండి, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్నాం కదండి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీనిని మూత పెట్టి టెన్ మినిట్స్ ఒక టూ త్రీ మినిట్స్ అయితే మగ్గనిచ్చుకోండి. ఆల్మోస్ట్ మగ్గిపోయినవి, మాడకుండా మధ్యలో మూత తీసుకోండి. ఒక one and half minute two minutes తర్వాత దీంట్లో ఏం చేయాలంటే అండి, ఒక హాఫ్ గ్లాసు నేను అది పిండి తీసుకున్నాను కదా, దీంతో హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి. అందుకు ఫుల్ గ్లాస్ వాటర్ అయితే పోసాను. అదిగో చూసారా, హాఫ్ గ్లాస్ వాటరు. అవి మసులుతున్నప్పుడే ఆ పిండి కూడా వేసేసి కలుపుకోవాలండి. దాన్ని అయితే తెలగపిండి అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదండి, మా సైడ్ అయితే తెలగపిండి అంటారు. ఆ పిండి వేసుకుని కలుపుకోవాలండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి టేస్ట్ అయితే. మా పిల్లలైతే ఎగ్ ఫ్రై అనుకుని తినేశారు, ఎగ్ ఫ్రై అనుకున్నారండి. అదిగోండి వాటర్ అన్నీ ఎగిరిపోయి అట్లా అవుతుందండి గట్టిగా. అవి కొంచెం ఉండలు ఉండలాగా ఎగ్ ఫ్రై లాగానే ఉంటుందండి అచ్చు, సేమ్ ఎగ్ ఫ్రైలా ఉంటుంది. అట్లా అయినాక కట్టేసుకోవాలండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. కర్రీ అయితే చూసారండి. Thank you for watching. Please try.